హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నల్ల పూసలు కానివ్వండి, మెల్లో తాడు, నాన్ తాడు అంటారు కదా, ఇవన్నీ కూడాను ఎన్ని రకాలుగా ఉన్నా కానీ ఈ మధ్య కాలంలో కొత్త కొత్తగా చేంజ్ చేసుకుంటూ ఉంటారు. ఎస్, అవునా కదా? సో వాళ్ళ కోసమే స్పెషల్ అనుకోండి. ఈ నాన్తాడులో సైడ్ డిజైన్ అంతా వచ్చేసి ఈ మధ్య కాలంలో మనం చూస్తూ ఉన్నాం కదా, జాబ్కి వెళ్ళే వాళ్ళు కానీ ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ బాగా కొంటున్నారు. సో ఆ కలెక్షన్ గురించి ఈ రోజు నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. మరి ముకుంద జ్యువెలర్స్ కి ఎందుకు రావాలి? మన ముకుంద జ్యువెలర్స్ లో విఏ స్టార్ట్ అవుతుంది కేవలం టూ నుంచి twelve percent highest. Making charges లేనే లేవండి. సో మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసి ఇచ్చినా కానీ మేకింగ్ ఛార్జెస్ తీసుకోరన్నమాట. అండ్ అలాగే ఇక్కడ చాలా మంచి స్కీమ్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. Mukunda jewellers first factory outlet అండి. అంటే మనకి అతి తక్కువ గ్రాముల్లోనే ఒక మంచి ఐటమ్ తయారు చేసుకో తయారు చేసి జనానికి అందించాలన్న ఒక ఆలోచనతో వీళ్ళు స్టార్ట్ చేశారు. అందుకే మీరు చూపించిన ఆదరణతో ఇప్పుడు మూడు బ్రాంచెస్ అయ్యాయండి, Kukatpally, కొత్తపేట, అలాగే ఖమ్మం. సో మీరు ఆన్లైన్ ద్వారా కూడా షాపింగ్ చేసుకోవచ్చు. మీకు డిస్క్రిప్షన్ లో డిస్క్రిప్షన్ లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి, డీటెయిల్స్ కనుక్కోండి, ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేయండి. వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తామండి. సో మీకు నచ్చిన ఐటమ్ని టక్కన స్క్రీన్ షాట్ తీసేసి ఆ స్క్రీన్ షాట్ వాట్సాప్ ద్వారా పంపించేసి వాళ్ళతో మీరు ఒకసారి మాట్లాడేసుకొని మీకు కావాల్సిన ఐటమ్ మీరు ఇంటికి తీసుకెళ్ళచ్చు. షాపింగ్కి వచ్చి షోరూమ్కి వచ్చి షాపింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో చాలా చాలా బాగున్నాయండి ఈ రోజు అయితే. కంపల్సరీగా మీకు వీడియో నచ్చుతుంది, పూర్తి వీడియో చూసేయండి. రండి చూసేద్దాం. ఓకే అండి, ఇప్పుడైతే నాంతాల్లో మీకు కొత్తగా సైడ్ లో డిజైనర్స్ వస్తున్నాయి కదండి, ఆల్రెడీ చెప్పాను కదా,
మోప్ మోప్ టైప్ వస్తుంది.
దాని గురించి చెప్తున్నా. సో దీని గురించి చూద్దాం. ఫస్ట్ ఐటమ్. హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు?
హాయ్ సార్, బాగున్నాను.
ఓకే, నెక్స్ట్ ఐటమ్ ఒకసారి చూసేద్దాం. దీని గురించి చెప్తావమ్మా?
ఇది వచ్చేసరికి మనకి సైడ్ పెండెంట్ టైప్ వస్తుంది సార్, నక్షి బాల్ టైప్ వస్తుంది అనమాట.
ఓకే,
దీని వెయిట్ వచ్చేసి మనకి ట్వంటీ ఫోర్ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది అనమాట.
twenty four grams.
అవును sir,
Okay, twenty four గ్రామ్సే.
రెండు తులాల్లోనే మనకి పుస్తల తాడు అనేది యూజ్ అవుతుంది అనమాట.
ఓకే అమ్మా, ఒక్క నిమిషం మాట్లాడవా ఫోన్?
ట్వంటీ ఫోర్ గ్రామ్స్ వచ్చేస్తుంది, ట్వంటీ ఫోర్ ఇంచెస్ వస్తుంది.
లెంత్ ఎంత ఉంటుందమ్మా? ట్వంటీ ఫోర్ ఇంచెస్, అది తెలియాలి కదా. ట్వంటీ ఫోర్ ఇంచెస్లో నెట్ వెయిట్
నెట్ వెయిట్ వచ్చేసి twenty four twenty ఫోర్లోనే ట్వంటీ ఫోర్ ఇంచెస్ వస్తుంది.
twenty four అన్నమాట. ఓకేనా? సో నెక్స్ట్ డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి మనం ఇంతవరకు చూపించలేదండి, మనం ఇప్పుడు ఫస్ట్ టైం చూపిస్తున్నాము. నెక్స్ట్
ఇది వచ్చేసరికి మనకి థర్టీ గ్రామ్స్ వస్తుంది సార్, థర్టీ వన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది.
thirty one grams,
thirty one గ్రామ్స్లోనే వచ్చేస్తుంది.
సైడ్కి డిజైన్ ఇలా వచ్చింది.
సైడ్ వచ్చేసి మనకి సిజెడ్ కాంబినేషన్ వచ్చేస్తుంది అనమాట. ఇలా బాల్స్.
నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోమాకండి. తాడంతా కూడా ఈ మోడల్ ఇలా వచ్చింది. ఓకే, సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మన ముకుంద జ్యువెలర్స్ విఏ స్టార్ట్ అవుతుంది టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ అండి. మేకింగ్ ఛార్జెస్ లేవు, అది గుర్తుపెట్టుకోండి. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసిన మనకి మేకింగ్ ఛార్జెస్ లేవు. ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా కనెక్ట్ అవ్వచ్చు, లేదా ఈ స్క్రీన్ షాట్ పంపించేసి వాట్సాప్ ద్వారా కనెక్ట్ అయ్యి మీ ఇంకా క్లియర్గా డీటెయిల్స్ కనుక్కొని షోరూమ్కి విజిట్ చేయొచ్చు. కొత్తపేట, Kukatpally, Khammam లేదా ఆన్లైన్లో కూడా చాలా షాపింగ్ చేసేయచ్చు. సో నెక్స్ట్ ఐటమ్ చూసిద్దాం.
భలే ఉన్నాయండి అన్ని కూడాను. సో నెక్స్ట్
నక్షి బాల్లోనే స్పైరల్ టైప్ వస్తుంది సార్ ఇది.
సో దాదాపు ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉందా?
దీని వెయిట్ వచ్చేసి టోటల్ ట్వంటీ ఫోర్ ఇంచెస్ వస్తుంది. మనకి కావాలంటే ఈ లెంత్ అనేది మనం కస్టమైజ్ చేసుకోవచ్చు, thirty inches twenty eight inches అని.
ఓ ఓకే, ఇది ఎంత ఉంది వెయిట్?
వెయిట్ వచ్చేసి థర్టీ వన్ గ్రామ్స్ వస్తుంది సార్.
థర్టీ వన్
స్పైరల్ type వస్తుంది అనమాట మనకి సైడ్ నక్షి బాల్స్ లో.
ఇలా వచ్చిందండి సైడ్ది చూసేయండి.
అవును సార్,
నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఎంత ఉందమ్మా వెయిట్ ఉందా?
థర్టీ వన్ గ్రామ్స్ వచ్చేస్తుంది సార్.
థర్టీ వన్ గ్రామ్స్ లో మీకు చూస్తున్నారు ఇప్పుడు.
అవును,
ఓకే ఓకే నెక్స్ట్
ఇది వచ్చేసి మనకి స్టార్టింగ్ వెయిట్ వస్తుంది సార్, ఎయిటీన్ గ్రామ్స్ లో వచ్చేస్తుంది మనకి.
ఎయిటీన్ గ్రామ్స్ చూడండి.
పద్దెనిమిది గ్రాములు, ఎయిటీన్ గ్రామ్స్ లోనే విత్ సైడ్ పెండెంట్ వస్తుంది అనమాట.
ఓకే
పీకాక్ తోని టూ సైడ్స్ ఏమో బాల్స్ వస్తాయి అనమాట.
ఓకే చూడండి ఎంత బాగున్నాయో, చాలా నీట్గా ఉంది కదా మీకు. వావ్. సో ఇదన్నమాట. ఇలా ఇలా చాలా అంటే చాలా మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసి ఇస్తారండి మా ముకుందా జ్యువెలర్స్ లో. అండ్ అలాగే మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసుకొని ఆన్లైన్ ద్వారా కూడా కొనుక్కోవచ్చు. మర్చి కోసం నేను ఒక రెండు మూడు చూపిస్తున్నాను, మీ టైం ఎక్కువ వేస్ట్ చేయకుండా. సో ఇది కూడా twenty four inches తాళ్ళు.
Thirty one grams వస్తుంది సార్.
ఓకే, డిజైన్ కొంచెం యా చూడండి ఎంత బాగుందో,
చైన్ టైప్ మనకి లుక్ కూడా చాలా బాగుంటుంది అఫీషియల్.
చాలా చాలా బాగుంది. ఇదైతే చాలా అఫిషియల్ గా కూడా కనిపిస్తుంది అన్నమాట. ఓకేనా? వావ్. సో అలా ఉంచేసేయండి, అలా అలా పెట్టిన ఎంత బాగుందో అలానే ఉంచేసేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది చూడటానికి. స్క్రీన్ షాట్ తీసుకోండి. సో మరిన్ని వీడియో కోసం వీడియోస్ కోసం Mukunda jewellers Khammam YouTube channel ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్రతిరోజు ఏడు గంటలకు ఒక వీడియో వస్తుందండి. ముకుంద జ్యువెలర్స్ కొత్తపేట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎవ్రీ డే సిక్స్ ఓ క్లాక్ కి వీడియో వస్తుంది. ఆ ముకుంద జ్యువెలర్స్ కొత్తపేట ఛానల్ యొక్క లింక్ కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తాను, తప్పకుండా ఫాలో చేస్తారనుకుంటున్నాను. అండ్ అలాగే మన ముకుంద జ్యువెలర్స్ లో మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసి ఇచ్చినా కానీ మేకింగ్ ఛార్జెస్ లేదు, ఏ టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. ఫస్ట్ ఫ్యాక్టరీ అవుట్లెట్ బంగారం కొనాలంటే బంగారం లాంటి ప్లేస్కి అయితే రావాలి, అది మన ముకుంద జ్యువెలర్స్ ఖమ్మం అని నేను చెప్తాను. Thank you so much for watching అండి. నమస్తే, బాయ్ బాయ్.